Simhachalam సింహగిరిపై ఈ నెల 10వ తేదీన జరగనున్న ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి త్రినాథరావు తెలిపారు. దేవస్థానం పరిపాలనా భవనంలో ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లపై మీడియా సమావేశంలో ఈవో మాట్లాడుతూ శుక్రవారం తెల్లవారుజామున 4 గంటల నుంచే భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమవుతుందని, ముందుగా ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులకు స్వామివారి దర్శనం ఉంటుందని అన్నారు. సుమారు 50,000 మంది భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చని అంచనా వేస్తున్నారు. అన్ని శాఖల అధికారులతో ఉత్సవ ఏర్పాట్లకు చర్యలు చేపడుతున్నామని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. భక్తులకు ఉచిత ప్రసాదంతో పాటు అన్న ప్రసాదం అందిస్తామని, ప్రోటోకాల్ వీఐపీలకు ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమంలో AEO Anand Kumar, protocol superintendent Vikram, PRO Naidu, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మనం మొట్టమొదటిగా స్వామివారికి చేసుకునే ఈవెంట్లో ఉత్తర ద్వార దర్శనం అన్నది ఈ నెల 10/1/2025 తెల్లవారుజాము నుంచి స్వామివారి సుప్రభాత సేవతో మొదలయ్యి తెల్లవారుజామున 4:15 నుంచి 4:30 మధ్యలో పూర్వం నుంచి వస్తున్న ఆచార ప్రకారం ఏదైతే అనువంశిక ధర్మకర్త గారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారి మొదటి దర్శనంతో స్వామివారి కార్యక్రమాలు మొదలవుతున్నాయండి. ఆ దర్శనం అయిన తర్వాత విఐపీస్ ఎవరైతే ఉన్నారో విఐపీస్ని కూడా బిఫోర్ 5 అందరినీ వాళ్ళ దర్శనం అయిన పిదప 5 నుంచి సామాన్య భక్తులందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. వైదికంగా వారు నిర్ణయించిన ప్రకారం ఉదయం 10:30 వరకు ఉత్తరరాజు గోపుర దర్శనం ఉంటుంది. కాబట్టి వచ్చే భక్తులందరికీ ఈ స్వామివారి ఉత్తర ద్వారం గుండా దర్శనం జరిగే విధంగా మనం 500 ప్రత్యేక దర్శనం, అలాగే 200, 100, అలాగే సర్వదర్శనం, ఈ విధంగా మనం భక్తులకి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ 500 టికెట్ అన్నది ఆన్లైన్లో మనం పెట్టడం జరుగుతుంది. ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకున్నట్టయితే టికెట్స్ తీసుకుని వాళ్ళకి వచ్చినట్టయితే ఇక్కడ దర్శనం వాళ్ళకి ప్రత్యేక క్యూ ద్వారా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమాలు నిర్వహించాలంటే అన్ని డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు తీసుకోవాలి. కాబట్టి గతంలోనే దీని మీద ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. అందులో జీవీఎంసీ, మెడికల్ అండ్ హెల్త్, అలాగే ఎలక్ట్రికల్, ఫైరు, ఏపీఎస్ఆర్టీసీ, అలాగే ఇతర డిపార్ట్మెంట్స్ ఏదైతే లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ వారితో కూర్చొని వారి వారి డిపార్ట్మెంట్ నుంచి దేవస్థానానికి ఏంటేంటి చేయాలన్న దాని మీద ఆల్రెడీ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే వాళ్ళు డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ తీసుకుంటామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఉదయం తెల్లవారుజాము 4 గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డయాస్పై కార్యక్రమాలు ఒకటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే ఉచిత ప్రసాద వితరణ, అంటే ఆ రోజు ముక్కోటి సందర్భంగా పొంగలి ప్రసాదం అన్నది ఇక్కడ నుంచి మొదటి నుంచి ఆనవాయితీ. అది ఆ పొంగల్లో పులుసు అన్నది ఏదో వేస్తారు. అది వేస్తూ ఎంతమంది వస్తే అంతమంది భక్తులకి మనం అందించడానికి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే వచ్చిన ప్రతి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా క్యూ లైన్స్లో, అంటే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పాలు, పెద్దవాళ్ళకి వాటరు ఎక్కడికక్కడే వాళ్ళకి అందించడానికి ఆల్రెడీ ఇంజనీరింగ్ వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా భక్తులందరూ గమనించవలసింది ఏంటంటే 9వ తారీఖు సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే భక్తుల దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు 6 గంటల నుంచి కొండ మీదకి వెళ్ళే వెహికల్స్ అన్నీ ఆపేయడం జరుగుతుంది. ఎందుకంటే 7 గంటల లోపు అన్ని భక్తులు క్లియర్ అయిపోతే తెల్లవారుజామున చేసే సుప్రభాత సేవకి వాళ్ళు స్వామివారిని మళ్ళీ అలంకరణ అన్నీ చేసుకోవాలి. కాబట్టి అదొకటి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నామండి.